ఎన్నికలు భారతదేశానివి. ఇక భారతదేశ ప్రజాస్వామ్యం ఎంతో పరిణితి చెందింది. బలమైన సాంప్రదాయాలున్నాయి. భారతీయ ఓటర్లు కూడా ఎటువంటి బాహ్య చర్యల వలన కూడా ప్రభావితం అయ్యేవారు కాదు. నాకొక విషయం తెలీదు. కొంతమంది వారితో శత్రుత్వం ఉన్నటువంటి వారినే ఇష్టపడుతూ ఉంటారు. అక్కడి నుంచి గొంతెత్తే కొంతమందికి మాత్రమే మద్దతునిస్తున్నారు. ఇది ఇప్పుడు తీవ్రమైన దర్యాప్తు లేదా విచారణకు చెందిన విషయం. నేనైతే ఇలా అనుకోను, నేను ఓ పదవిలో కూర్చొని అక్కడి నుంచి ఇలాంటి విషయాలపైన వ్యాఖ్యానించాలని. కానీ మీ ఆందోళనైతే అర్థం చేసుకుంటాను.